అందం, తెలివి, ఆత్మవిశ్వాసం, సేవాగుణం ఇవన్నీ ఒకచోట చేరితే Miss World కిరీటం సొంతమవుతుంది. కానీ ఈసారి ఈ కిరీటాన్ని గెలుచుకున్న Thailand సుందరి Opal Suchata Chuang Sri, Opal Suchata Chuang Sri ప్రయాణం మాత్రం ఎన్నో కష్టాలు, సవాళ్లతో నిండి ఉంది. కేవలం 16 ఏళ్ల వయసులోనే క్యాన్సర్తో పోరాడి మృత్యువు అంచున తిరిగి వచ్చిన ఆమె ఇప్పుడు ఏకంగా ప్రపంచ సుందరిగా నిలిచి అందరికీ ఆదర్శంగా నిలిచింది. ఆమె గెలుపు ఒక స్ఫూర్తిదాయక గాథ. 16 ఏళ్ల వయసులో బ్రెస్ట్ ట్యూమర్. Miss World కిరీటాన్ని గెలుచుకోవడానికి ముందు ఓపల్ సుచాతా జీవితంలో ఒక పెను విషాదం చోటు చేసుకుంది. ఆమెకు 16 ఏళ్ల వయసులోనే క్యాన్సర్ ఉన్నట్లు నిర్ధారణ అయింది. రొమ్ములో ట్యూమర్, కణితి ఉన్నట్లు వైద్యులు గుర్తించారు. అది క్యాన్సర్ అని అనుమానించడంతో ఆమెకు శస్త్రచికిత్స నిర్వహించారు. ఈ అనారోగ్యం కారణంగా ఆమె దాదాపు మృత్యువు అంచులకు వెళ్లి వచ్చింది. అదృష్టవశాత్తు ఆమె ఆ పోరాటంలో విజయం సాధించి ఆరోగ్యంతో బయటపడింది. ఈ అనుభవమే ఆమెను మరింత ధైర్యవంతురాలిగా మార్చిందని చెప్పొచ్చు. ఈ సంఘటన తర్వాత సుచాతా చువాంగ్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తాను రొమ్ము క్యాన్సర్, మహిళల ఆరోగ్య సంరక్షణ గురించి అవగాహన కల్పించాలనుకుంటున్నానని చెప్పింది. ఈ అనుభవమే Miss World వంటి అందాల పోటీలలో పాల్గొనడానికి తనకు ప్రేరణనిచ్చిందని ఆమె వెల్లడించింది. ఆమె ఇప్పుడు క్యాన్సర్ అవగాహన కార్యక్రమాలకు ప్రచారకర్తగా నిలుస్తోంది. ఓపల్ సుచాతా ప్రస్థానం. ఓపల్ సుచాతా చువాంగ్ శ్రీ పూర్తి పేరు. ఈమె సెప్టెంబర్ 20, 2003న Thailand లో జన్మించింది. థానెట్ సుపాత్రా చువాంగ్ రాసి దంపతుల కుమార్తె ఈ సుచాత. ప్రస్తుతం ఆమె థామ్మాసాట్ యూనివర్సిటీలో డిగ్రీ చదువుతోంది. Miss World కిరీటం గెలుచుకోవడానికి ముందు Suchata Chuang Miss Universe Thailand 2024 టైటిల్ను కూడా గెలుచుకుంది. ఈ విజయం ఆమెకు Miss World వంటి అంతర్జాతీయ వేదికపై నిలిచే అవకాశాన్ని కల్పించింది. Miss World 2025 పోటీలో 108 దేశాల నుంచి వచ్చిన సుందరీమణులను దాటి సుచాతా చువాంగ్ శ్రీ కిరీటాన్ని సొంతం చేసుకుంది. Miss World కిరీటం ధరించిన మొదటి Thailand మహిళగా ఆమె చరిత్ర సృష్టించింది. ప్రపంచం నలుమూలల నుండి ఆమెకు అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. Finals judging panel. Miss World 2025 grand finale Hyderabad లోని హైటెక్స్లో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ తుది పోటీలకు ప్రముఖ నటుడు సోనూ సూద్, వ్యాపారవేత్త సుధారెడ్డి, మిస్ ఇంగ్లాండ్ 2014 విజేత కరీనా వంటి వారు జడ్జులుగా వ్యవహరించారు. Miss World జడ్జింగ్ ప్యానెల్కు Miss World president Julia Morley నాయకత్వం వహించారు. ఈ ప్యానెల్లో టాలీవుడ్ స్టార్ నటుడు రానా దగ్గుబాటి, ఐఏఎస్ అధికారి జయేష్ రంజన్ కూడా సభ్యులుగా ఉన్నారు. ఈ వేదికపైనే సోనూ సూద్కు Miss World హ్యూమనిటేరియన్ అవార్డు లభించింది.
ఈ అవార్డును టాలీవుడ్ హీరో రానా దగ్గుబాటి సోనూ సూద్కు అందజేశారు. ఈ గ్రాండ్ ఫినాలేకు దేశవ్యాప్తంగా సినీ, రాజకీయ రంగాల ప్రముఖులు హాజరయ్యారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆయన సతీమణి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఆయన సతీమణి, మంత్రులు పొన్నం ప్రభాకర్, జూపల్లి కృష్ణారావు, అలాగే టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవి, ఆయన సతీమణి కూడా ఈ వేడుకకు హాజరై సందడి చేశారు.